తుమ్మలగుంట మఠం భూముల్లో ఆక్రమణల తొలగింపు. డిప్యూటీ కలెక్టర్ రమేష్ నాయుడు హతిరంజి మఠం ప్రెస్ మీట్. తిరుపతి రూరల్ మండలం తుమ్మలగుంట మఠం భూముల్లో ఉద్రిక్తత చోటు చేసుకుంది. హథీరాంజీ మఠం భూముల్లో అర్ధరాత్రి అక్రమ కట్టడాలు కడుతున్నట్లు సమాచారం రావడంతో అధికారులు బుధవారం తెల్లవారుజామున ఆగమేఘాలపై అక్కడకు చేరుకుని కట్టడాల తొలగింపు పనులు చేపట్టారు. ఆ విషయం తెలుసుకున్న డిప్యూటీ కలెక్టర్ రమేష్ నాయుడు హుటాహుటిన అర్ధరాత్రి సమయంలో కట్టడాలు కడుతున్నేందుకు తొలగించారు.
అయితే ఈ మధ్యకాలంలో తుమ్మలగుంటలో మఠానికి చెందిన ల్యాండ్లో కొంతమంది అక్రమంగా కట్టడాలు కడుతున్నారని చెప్పేసి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఫిబ్రవరి 15వ తారీఖున ఆర్డీఓ తిరుపతి, తిరుపతి రూరల్ తహసీల్దారు, మా మఠం సిబ్బంది తుమ్మలగుంటలో మఠం భూమిని సందర్శించి అక్కడ జరుగుతున్న అక్రమ కట్టడాలని ఒక 5ంటిని కూల్చివేయడం జరిగింది 15వ తారీఖు, ఫిబ్రవరి 15వ తారీఖు. అయినా కానీ అక్రమ కట్టడాలు ఆగలేదు, ఇంకా ఎక్కువ సంఖ్యలో కట్టడానికి ప్రయత్నించారు. ఫిబ్రవరి 19వ తారీఖు తిరుపతి రూరల్ తహసీల్దార్ గారు, మా ఏఈఓ శ్రీనివాసరెడ్డి గారు ఆ అక్రమ కట్టడాలను నిలిపివేయడానికి వెళ్తే వీళ్ళిద్దరి మీద దౌర్జన్యం కూడా చేశారు. ఆ విషయం మేము పోలీసు వారికి కూడా తెలియజేశాము. చాలా మ్యాసివ్గా, చాలా ఎక్కువ సంఖ్యలో అక్రమంగా జరుగుతున్న ఈ కట్టడాలని నిలువరించాలని చెప్పేసి ఎస్పీ గారికి లెటర్ రాసి పోలీస్ ప్రొటెక్షన్ అడగడం జరిగింది. ఈ విషయం మీద తిరుపతి ఆర్డీఓ గారి దగ్గర కూడా ఒక కోఆర్డినేషన్ మీటింగ్ కూడా ఏర్పాటు చేసుకున్నాము. ఆ కోఆర్డినేషన్ మీటింగ్లో అన్ని లైన్ డిపార్ట్మెంట్స్ అందరికీ కూడా బాగానే చెప్పారు. ఇలాగా మేమంతా చర్చించుకొని 6వ తారీఖు ఈ అక్రమ కట్టడాలని తీసేద్దామని చెప్పేసి ఒక నిర్ణయానికి వచ్చాము. ఈరోజు 6వ తారీఖు ఉదయం 6 గంటల ఆ ప్రాంతంలో సుమారుగా ఒక 40 అక్రమ కట్టడాలని కూల్చివేయడం జరిగింది. వీటికి ఎటువంటి పర్మిషన్ లేవు. ఒక ల్యాండ్ అయితే మాది, అసలు ఒక స్థలంలో ఇల్లు నిర్మించుకోవాలన్నా కన్సర్న్ పంచాయతీ పర్మిషన్ కానీ లేకపోతే లోకల్ అథారిటీ పర్మిషన్ కానీ కావాలి. ఎటువంటి పర్మిషన్లు లేవు. గతంలో ఈ మఠం నుంచి ఎవరైతే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఉంటుందో వాళ్ళకి, లోకల్ అథారిటీ వాళ్ళకి, పోలీసు వారికి, రెవెన్యూ వారికి అందరికీ కూడా లెటర్లు రాయడం జరిగింది. అక్రమ కట్టడాలని ఆపేయమని, అక్రమ కట్టడాలు కట్టేవాడికి ఎలక్ట్రికల్ కనెక్షన్ ఇవ్వద్దని చెప్పేసి, డ్రింకింగ్ వాటర్ కనెక్షన్ ఇవ్వద్దని చెప్పేసి లెటర్లు రాయడం జరిగింది. అయినప్పటికీ ఇంకా అక్రమ కట్టడాలు జరుగుతూనే ఉన్నాయి. వీటికి ఒక పులి స్టాప్ పెట్టాలన్న ఉద్దేశంతోనే ఈరోజు ఈ విధంగా ఒక 8 జేసీబీలను తీసుకుని వెళ్ళి అక్రమ కట్టడాలన్నింటినీ కూల్చివేయడం జరిగింది. ఈ సందర్భంగా తిరుపతిలో ఉన్న సామాన్య ప్రజలకి వీళ్ళందరికీ తెలియజేసేది ఏంటంటే, తక్కువ రేట్లకు వస్తున్నాయని చెప్పేసి మఠం భూముల్ని కొని నష్టపోవద్దు. మీరు కష్టపడి సంపాదించిన డబ్బుతో మఠం భూముల్ని కొని మళ్ళీ దానిలో కన్స్ట్రక్షన్ కోసం మళ్ళీ ఖర్చు పెట్టి మేము వచ్చి కూల్చేస్తే మీ శ్రమ వృధా అవుతుంది.